Hi guys, welcome to తుర్కదేశం. ఏందా ఇది కొత్తగా ఉంది, ఏందా కొత్తగా అంటుంది అనుకుంటున్నారా? తప్పదు గైస్, మనం కూడా మారాలి. మారితేనే కదా మనకు కూడా వ్యూస్ వచ్చేది. సో ఇది ఈ గుంపంతా ఎవరు అనుకుంటున్నారా? ఎవరో కాదు, మన వాళ్ళే. ఎక్కడ పోయినా మన వేషాలు వేస్తుంటారు కదా, అర్థమవుతుంది ఈజీగా. ఇంకా చూడండి, ఇక్కడ మేమైతే మస్కట్ నైట్స్కి వచ్చేసాము. ఈ సీజన్లో ఏంటంటే మస్కట్లో మస్కట్ నైట్స్ అని చెప్పేసి పెడుతుంటారనమాట. ఒక వన్ మంత్ అలా ఉంటుంది, జనవరి మంత్ అంతా ఉంటుంది. ఈ మంత్ మొత్తం టూరిస్టులు అందరూ వస్తుంటారనమాట మస్కట్. సో అందరూ విజిట్ చేసి ఇలాంటివి ఎంజాయ్ చేస్తూ ఉంటుంటారు. ఎందుకంటే ఇక్కడ చల్లగా ఉంటుంది కదా క్లైమేట్. ఇంకా తర్వాత వాచిపోతుంది అనమాట ఎండలు, అందుకే ఈ టైంలో అయితే చల్లగా ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇలా ప్లాన్ చేశారు మస్కట్ నైట్స్ అని చెప్పేసి. సో ఇక్కడైతే లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే పెద్ద గొప్ప ఏం లేదు. లాస్ట్ టైమే చాలా బాగున్నాయి అనమాట. అన్ని న్యాచురల్గా ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చారనమాట. అన్ని దేశాల నుంచి తీసుకొచ్చి ఇలా పెట్టారు. ఈ సంవత్సరం అయితే ఇవన్నీ ఆర్టిఫిషియల్. ఇంక ఇక్కడ చూడండి, ఇది దూరం నుంచి చూస్తే న్యాచురల్ అనుకున్నా, కాదు ఆర్టిఫిషియలే. ఇంకా ఇలాగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ది అనుకుంటా. సో దానికి బ్యాటరీలు అవన్నీ పెట్టేసి లైట్లు పెట్టేసి దాన్ని కదిలిస్తూ ఉన్నారనమాట, డ్యాన్స్లు వేయిస్తూ ఉన్నారు. ఇంకెక్కడ చూసినా అలాగే ఉన్నాయి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి డిఫరెంట్ డిఫరెంట్వి పెడుతూ ఉంటుంటారు ఇట్లాగే. ఇది ఒక ఎగ్జిబిషన్ టైప్ అనుకోవచ్చు. సో ఇది చూడ్డానికి చాలా మంది వస్తుంటారు. ఇంకా వీళ్ళు తురకదేశం అన్నాను కదా, ఎందుకో కాదు, వీళ్ళంతా మనకి రివర్స్ చేస్తుంటారనమాట అది. ఇంక ఇక్కడ చూడండి, మా కివి అయితే ఇవి పొద్దుగూకులు కదిలిస్తా ఉంది. ఇవి ఎందుకా కదిలిస్తున్నావు కివి అంటే అవి మూవ్ అవుతున్నాయి కదా, సో అవి నిజం అనుకుని కదిలిస్తుంది. అక్కడ ఒక అబ్బాయి అయితే ఈ అమ్మాయి అబ్బాయా అమ్మాయా అని అడుగుతున్నారు. అబ్బా వాడికి ఎట్లా కనిపిస్తుందో ఏమో కివి మాత్రము. ఆయన అనుకున్నాడంట అబ్బాయి అనుకున్నాడంట. కాదయ్యా అమ్మాయి ఏమా కావాలా తీసుకుంటావంటే వద్దంటున్నాడు. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే మిర్రర్ కేవ్ అంట. ఇంకా ఇది మిర్రర్ కేవ్ సరే మనం కనిపిస్తామేమో అనుకుని లోపలికి వెళ్ళి చూసాం, కానీ మనమైతే రివర్స్లో కనిపిస్తున్నాం అనమాట. ఇంకా సర్లే మనం కూడా చూద్దాం, మా కివి అయితే లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంది. సరే మనం కూడా చూద్దాం ఎట్ట కనిపిస్తాము అని చెప్పి చూస్తే కిందది పైకి పైది కిందది కనిపిస్తుంది అనమాట. ఓ ఇదేందో తేడాగా ఉందని చెప్పేసి ఇంక వెంటనే కింద దిగి వెళ్ళిపోయాను. మా వాళ్ళైతే ఆగరు కదా, ఇంకా పరిగెత్తుతూ ఉన్నారు. మా కివి అస్సలు ఆగదు. ఇంక ఇక్కడైతే ఉయ్యాల ఒకటి ఎక్కిందనమాట. ఆ ఉయ్యాలైతే దిగి రానని చెప్పి గోల చేసింది. సర్లే అని చెప్పేసి కొంతసేపు ఊగించుకొని తీసుకుని వెళ్ళాము. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంటే ఏ ఒకటి వస్తూనే ఉంటాయి, రామ్మ అని చెప్పి తీసుకుని వెళ్ళాము. ఇంకేదో వచ్చేసి ఒక ఎంట్రన్స్ లాగా పెట్టారు. దీనిపైన వచ్చేసి మస్కట్ నైట్స్ అని పెట్టారనమాట. ఇదొకటి. ఇవన్నీ కొత్త కొత్తగా భలే చేస్తారబ్బా వీళ్ళైతే. ఇంకా ముందుంది డ్రోన్ షోలని, ఫైర్ వర్క్స్ అని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మంచి మంచివి ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి ఒక గ్లోబ్ ఒకటి పెట్టాడు. దాని మీద వాళ్ళ ఫ్లాగ్, మనం సైకిల్ ఎంత గట్టిగా తొక్కితే అంత స్పీడ్గా అక్కడ మన వాళ్ళ ఫ్లాగ్ అనేది వస్తుంది అనమాట. ఈ గుంపు కూడా మన గుంపే, ఇందా చూసాం కదా ఆ గుంపే అనమాట. వాళ్ళు తొక్కుతా ఉన్నారు, ఒకరితో ఒకరు పోటీ పడి మరీ తొక్కుతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. అది మనం ఎంత ఫాస్ట్గా తొక్కితే అంత ఫ్లాగ్ అనేది మనకి విజిబుల్ అవుతుంది అనమాట ఆ గ్లోబ్ మీద. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము మళ్ళీ బయలుదేరాం అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం. ఇంకా చూడండి ఎక్కడ చూసినా ఇట్లా మస్కట్ నైట్స్ అనేది పెట్టాడు. మంచి ప్రమోట్ చేసుకుంటారు అబ్బాయి ఈ టైంలో మాత్రం. ఇంక చూడండి ఇక్కడైతే టెడ్డీస్ టెడ్డీస్ అని ఏంటేంటియో పెట్టారనమాట. ఇవి బెలూన్వి. ఇంక ఇక్కడైతే ముగ్గులు అనమాట. ముగ్గులు అయితే ఇంకా మనం చేతులతో వేస్తాం కదా, వీళ్ళు చేతులతో కాదు ఇంకా పైనుంచి షాడోలు ఒకటి పెట్టారనమాట, ముగ్గులు షాడోలు. ఇంకా మనం కూడా ఈసారి అలా ట్రై చేయాలి. మనం ముగ్గు కావాలంటే పైన ఒక లైట్ వేసుకుంటే ముగ్గు వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా కివి అయితే ఇది కూడా భలే డిఫరెంట్గా ఉంది చూడండి. కింద అయితే ఇసుక ఉంది, పైనుంచి లైట్లతో అదనమాట ఫిషెస్ అవన్నీ చేంజ్ అవుతుంటాయి. ఇంకా కివి అయితే అక్కడ ఇసుకలో ఆడుతూ ఉంది. రమ్మన్నా కూడా అంత బయటికి వచ్చేటట్లేదు, దానికి ఇసుకన్నా వాటర్ అన్నా చాలా ఇష్టము. ఇక ఇంకా ఫిషెస్ అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ ఫిషెస్ అవి మూవ్ అవుతా ఉన్నాయి కదా. ఇక చూడండి ఇక్కడ బర్డ్స్ అవన్నీ వెళ్తా ఉన్నాయి చూడండి. అట్లా డిఫరెంట్ భలే క్రియేటివ్గా ఆలోచిస్తారు వీళ్ళు, భలే పెడుతుంటారు. సో ఇంకా వీళ్ళైతే రమ్మన్నా కూడా రావట్లేదు మాకు ఇవి, ఇంకా ఎంజాయ్ చేస్తుంది. సరే దానికి తగ్గ ఎంజాయ్మెంట్ ఇదే కదా అని చెప్పేసి ఇది కొంతసేపు దాంట్లోనే ఉంచాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమందరం కలిసి అక్కడ ఒకటి ఏందో ఒకటి ఉంది, అది కూడా లోపలికి వెళ్తే బయటికి రాలేము అన్నట్టు డిఫరెంట్గా పెట్టారు. రండి చూద్దాం అని చెప్పేసి వెళ్ళాము. దాని పేరు ఏదో మర్చిపోయాను, నాకైతే గుర్తులేదబ్బా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటి డ్రోన్ షో అండ్ నెక్స్ట్ ఇదేంటి లేజర్ షో అది జరుగుతుంది అని చెప్పేసి రమ్మంటే ఇంకా మేము కూడా బయలుదేరి వెళ్ళాం అనమాట. ఇంకా అప్పుడే స్టార్ట్ అయింది. వాటర్తో అట్లాగా డ్యాన్స్లు వేపిస్తున్నారు, ఇంకా లైట్ లైట్లతో లేజర్ షో అనమాట. ఇంకా అవి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఎక్కడికక్కడ కొంచెం ఇలాంటి మంటలు అనేవి పైకి వస్తుంటే భలే వేడిగా అనిపించింది అబ్బా. ఇంకా అలాగే చూస్తూ ఎంజాయ్ చేస్తూ కాసేపు ఉన్నాము. ఇంకా అలాగే సింగర్స్ని కూడా తీసుకొచ్చారు మన ఇండియా నుంచి ఈ సంవత్సరము స్టేజ్ పర్ఫార్మెన్స్ కోసం. ఇంకా డ్యాన్సులు కూడా వేసారనమాట మన వాళ్ళు ఇండియన్స్, అంటే అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డ్యాన్సులు కూడా వేసారు. నేనైతే లాంగ్ వీడియో ఇది ఇంకొంచెం ఎక్కువసేపు పెడుతున్నాను చూడండి అబ్బా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి పెడుతున్నాను, అందుకైనా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూడండి వాటర్తో డ్యాన్స్ లేపిస్తున్నారు ఇక్కడైతే. ఇంకా అక్కడ మనకు కనిపిస్తుంది కదా రౌండ్ సర్కిల్ సర్కిల్స్గా, అక్కడే మనకి టాటాయిస్ అని ఫిష్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ అయితే వస్తున్నాయి లేజర్తో. ఇంకా ఇక్కడే మనకి ఏంటంటే స్టాల్స్ అవి కూడా పెట్టేశారు అనమాట, ఫుడ్ స్టాల్స్. ఇంకా వచ్చిన వాళ్ళందరూ మనకి బాగా సేల్ అవుతాయిలే, అందరు తింటా ఉంటారు కదా అని చెప్పేసి అందుకు మంచిగా స్టాల్స్ అయితే పెట్టేశారు.
మన ఇండియన్స్ వాళ్ళు కూడా ఈసారి కొంతమంది ఇండియన్ స్టాల్ అని చెప్పి సపరేట్గా పెట్టారు. అక్కడ పానీపూరి <clears throat> అవి కూడా పెట్టారనమాట. అయితే చాలా స్పైసీగా ఉంది. మేము కూడా ట్రై చేసాము. ఆ ఇండియన్ స్టాల్లో చాలా స్పైసీగా ఉంది. బట్ తప్పదు కదా, పిల్లలు బయటకు వస్తే ఏ ఒకటి తీసుకుంటూ ఉండాలి, తప్పదు. ఇంకా ఇది చూసి ఇదైతే చాలాసేపు ఒక వన్ అవర్ వన్ అవర్ అట్లా పెట్టారనమాట. వన్ అవర్కి వన్ అవర్కి అట్లాగా త్రీ షోస్ అయితే వేశారు. ఇంకా మేము ఇవి చూసి కొంతసేపు ఎంజాయ్ చేసామన్నమాట. మా వాళ్ళైతే కదలట్లేదు, అరుస్తూ ఉన్నారు ఇది చూసి. ఇంకా మేము కూడా అట్లాగే చూస్తూ ఉన్నాము. జనాలు కూడా అలాగే ఇప్పుడు ఇది జరుగుతుంటే ఆడే గొర్రెలాలు నుంచుంటారు కానీ అసలు కదలరే అక్కడికి. సో మనం కూడా అంతే అనమాట. ఇంకా మనకు మధ్యలో ఇట్లా అందరూ వచ్చేసి మనకి ఎంటర్టైన్ చేస్తారనమాట. ఈ కొంతమంది ఈజిప్ట్స్ అని, ఫిలిప్పీన్స్ అని ఇట్లాగా అన్ని కంట్రీస్ వాళ్ళు వస్తుంటారు. ఇట్లా సర్కస్లు చేసేవాళ్ళు సర్కస్లు, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్సులు, పాటలు పాడేవాళ్ళు పాటలు. ఇంకా వీళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కోసం మా పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎంట పడుతున్నారు, షేక్ హ్యాండ్ ఇద్దాం షేక్ హ్యాండ్ ఇద్దాం అని. ఇక్కడ ఇది చూడండి, లైట్స్ బాడీ నిండా లైట్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేస్తూ పోతున్నారు. ఈ మధ్య దుబాయ్లో వేస్తున్నారు అని చెప్పి ట్రెండ్ అయింది కదా ఇన్స్టాగ్రామ్లో. సో అదే ఇంకా లేజర్ షో అయితే స్టార్ట్ అయింది. లేజర్ షో అయితే చాలా బాగా వేస్తారు ఈ ఈ కంట్రీలో మాత్రం. నేను లాస్ట్ టైం కూడా చూసాను కదా, లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా బాగా వేస్తారు. ఇది వచ్చి మా Joshi తీసింది వీడియో, అందుకే ఇట్లా మూవ్ అవుతా ఉందన్నమాట. ఇంక ఇదైతే డ్రోన్ షో అనమాట. ఈ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా బాగుంది డ్రోన్ షో. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే నార్మల్గానే ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే కింగ్ని, కింగ్ వాళ్ళ వైఫ్ని, కింగ్ వాళ్ళ అబ్బాయిని అందరినీ వేసింది అనమాట. ఇంకా కొత్త కొత్త ఫొటోస్ కూడా వేసింది. ఇంకా అలాగే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరము చాలా ఎక్కువ డ్రోన్స్తో ప్లే చేశారనమాట. ఇంకా మేమందరం ఈ డ్రోన్ షో చూసిన తర్వాత ఇంకా మ్యూజికల్ నైట్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళాము. మన సింగర్స్ వచ్చారు, ఇండియన్స్ ఇండియన్స్. సో అదొకటి లైవ్ పర్ఫార్మెన్స్ ఉంటే డ్యాన్సెస్ అవి కూడా ఉన్నాయి. సో చూద్దాం అని చెప్పి వెళ్ళాం. ఇంక ఈ టైంకి మా వాళ్ళైతే గోలగోల చేస్తున్నారు నిద్ర వచ్చి. అప్పటికే నైన్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా ఈ కొంచెం చూసేసి వెళ్దాం అని చెప్పేసి ఇంకా మేము అలాగే కంటిన్యూ అవుతున్నాము. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇక్కడ చూడండి మస్కట్ నైట్స్ అని చెప్పేసి ఒక బాబు ఫ్లాగ్ పట్టుకొని మస్కట్ నైట్స్ అని చెప్పేసి డ్రోన్ భలే పెట్టింది. ఈ సంవత్సరం ఏంటంటే డ్రోన్లో మనకి చిచ్చుబుడ్డి వెలుస్తాం చూడండి, ఆ టైప్లో డ్రోన్స్తో పాటు చిచ్చుబుడ్డి లాగా చిచ్చుబుడ్డి పేల్చినప్పుడు ఎలా వస్తాయో అలాగా ఫైర్ పెట్టారనమాట. బాగుంది, నాకైతే అది బాగా అనిపించింది. ఇంక ఇవన్నీ మెరుస్తున్నాయి అన్ని డ్రోన్సే. అసలు లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ పెట్టారనమాట. ఇంక ఇదిగోని చూడండి, ఇదే ఒక అబ్బాయి ఫ్లాగ్ పట్టేసుకొని మస్కట్ నైట్స్ అని పెట్టారు. ఇంక ఇక్కడైతే చూడండి చిచ్చుబుడ్లు పేలితే ఎలా వస్తాయో అలా వస్తున్నాయి ఫైర్ ఫైర్ వర్క్స్. సో ఇది నాకు చాలా కొత్తగా అనిపించింది. నాకు తెలిసి నేనైతే ఇక్కడికి వచ్చాకే డ్రోన్ షో చూడడం అనమాట. నేను ఎప్పుడూ చూడలేదు. లాస్ట్ ఇయర్ అనమాట డ్రోన్ షో నేను చూడడము. అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా వాళ్ళ లాంగ్వేజ్లో అదేదో పెట్టారనమాట. ఇంకా వాళ్ళది ఇక్కడ గుర్తొచ్చేసి కత్తులు, ఇట్లాగా కత్తులు అనమాట. సో ఇంకా వాళ్ళ ఇది ఎవరు ఆర్గనైజ్ చేశారు ఏంటి అని చెప్పేసి మనకి అక్కడ డ్రోన్స్తో పాటు చూపించారు మస్కట్ మున్సిపాలిటీ అని. ఇంకా సో ఇది చూసేసిన తర్వాత మేమైతే ఇంకా మ్యూజికల్ నైట్.